కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కులగణన నిర్ణయంపై ఓబీసీ కాంగ్రెస్ పార్టీ జిల్లా చైర్మన్ సిరివెళ్ల నరేష్ హర్షం వ్యక్తం చేశారు. నెల్లూరులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఓబీసీ రాష్ట్ర అధ్యక్షుడు సొంటి నాగరాజు సూచనలతో ఈ సమావేశం నిర్వహించామని, కేంద్ర ప్రభుత్వ కులగణన నిర్ణయాన్ని సమర్థిస్తున్నామన్నారు. కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ కృషితో కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని తీసుకుందని, కాంగ్రెస్ పార్టీ ముందుగానే కర్ణాటక, తెలంగాణలో కులగణన చేపట్టిందని తెలిపారు. కులగణన ప్రక్రియ పారదర్శకంగా చేపట్టాలని డిమాండ్ చేశారు. ఓబీసీలకు జనాభా దామాషా ప్రకారం హక్కులు కల్పించాలని, రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ ప్రతినిధి సంజయ్, డాక్టర్ ప్రసాద్, గణేష్, భాస్కర్ యాదవ్, మల్లికార్జున్ రెడ్డి, అల్లావుద్దీన్, సుధీర్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు జిల్లాలో ఓబీసీ కమిటీ కార్యవర్గ సమావేశం జరిగింది. అలాగే దేశ దేశంలో కేంద్రంలో మొన్న పెట్టిన కులగణన బిల్లు, రాహుల్ గాంధీ గారు కులగణన అనే బిల్లుని ఎప్పటి నుంచో తీసుకొచ్చి పోరాడుతూ ఉంటే మొన్నటికి మొన్న నరేంద్ర మోడీ గారు ఉలిక్కిపడి, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గెలిచిన కొన్ని రాష్ట్రాల్లో రాహుల్ గాంధీ గారు కులగణన కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి రిజర్వేషన్లు పెంచారు. దానికని నరేంద్ర మోడీ గారికి భయం వేసి అదే కులగణాన్ని పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టింది. మేము స్వాగతిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. దాన్ని ఖచ్చితంగా మీరు డూపు డూపు కులగణన కింద పెట్టకుండా నిజాయితీగా బిల్లు పాస్ చేస్తే మేము కాంగ్రెస్ పార్టీని స్వాగతిస్తాం. ఈ విజయం ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారికి తగ్గుతూ దక్కుతుందని తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు పదకొండు సంవత్సరాల నుంచి పోరాడి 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 దానిపైన పోరాటం చేస్తే ఈ రోజు కులగణన అనేది కేంద్రంలో బిల్లు పాస్ అయింది పార్లమెంట్లో. చాలా thank you. ఇంకొకటి, రాష్ట్రంలో కూడా పక్క రాష్ట్రాల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇస్తూ ఉంటే మన రాష్ట్రంలో మాత్రం మన చంద్రబాబు నాయుడు గారు ముప్పై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాను అని చెప్పని ఒక మాట చెప్పారు. సరే, ఆ ముప్పై రెండు శాతం ఇస్తా అన్నారు, బాగానే ఉంది. కానీ పక్క రాష్ట్రంలో ఉన్న మీ శిష్యుడు రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం ఇస్తారు కాంగ్రెస్ పార్టీ తరఫున, మీరు మాత్రం ముప్పై రెండు శాతం ఇస్తున్నామని చెప్పి చెప్పడం సిగ్గుచేటని మేము తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ బలపడుతుందనేది ఖచ్చితంగా ప్రజల్లో మార్పు తీసుకొచ్చేందుకు మేము పోరాటం చేస్తూనే ఉన్నాము. ప్రజలు కూడా మారుతూ వస్తున్నారు. ఈ అలాగే బీసీల కోసం సొంటి నాగరాజు గారు రాష్ట్రంలో గట్టి పోరాటం చేస్తూ ఉన్నారు. వాళ్ళ కమిటీలు పూర్తి చేసి ఈరోజు ఓబీసీ కమిటీలు అన్నిటి రాష్ట్రం మొత్తం తిరిగి కమిటీలు వేసి జిల్లాల వారీగా మీటింగులు పెడుతూ వస్తూ ఉన్నారు. ఆయన కష్టం ఖచ్చితంగా ప్రతిఫలం దక్కుతుందని మేము తెలియజేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో గెలిచే వరకు ఓబీసీ ఓబీసీనే కాకుండా మైనార్టీ, ఎస్సీసెల్ ప్రతి ఒక్క వర్గాలు, ప్రతి ఒక్క విభాగాలు, స్టూడెంట్ ఆర్గనైజేషన్స్, అలాగే సిటీ ఇన్ఛార్జ్ కిరణ్ కుమార్ రెడ్డి గారు కానీ, సిటీ అయితే కిరణ్ కుమార్ రెడ్డి గారు వార్డు కమిటీలు మొత్తం కంప్లీట్ చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ బలోపేతం చేయడానికి ముందుకు వచ్చి ఉన్నారు. ఖచ్చితంగా జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలపడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకో మాట ముఖ్యంగా చెప్పబోయేది, కాంగ్రెస్ పార్టీ గెలుపు సాధ్యమయ్యేది ఫస్ట్ నెల్లూరు జిల్లాతోనే స్టార్ట్ అవుతుందని మేము ముఖ్యంగా తెలియజేస్తూ ఉన్నా. నెల్లూరు జిల్లాలో స్టార్ట్ అవుతుంది కాంగ్రెస్ పార్టీ గెలుపు. దానికి ఖచ్చితంగా మేము ముక్త కంఠంతో మేము పోరాడి ప్రజల్లో మార్పు తీసుకోవచ్చు, ఓటు వేపి ఓటు వేపించుకునే విధానం దానికి మేము సాయశక్తులు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. నిలదీస్తాము, ఏ రోజు నిలదీస్తాము. ఎన్నికల ముందు వాగ్దానాలు కూడా మానేస్తారు. ఏదైనా ఉంటే ఉన్నది ఉన్నట్టు చెప్పడం, ఓటు వేయించుకోవడం నిజాయితీ. చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు కాదు, గత నా ఊహ తెలిసినప్పుడు నేను చూస్తున్నాను. చదువుకునేటప్పుడు అప్పుడు విన్నా పెద్దోళ్ళు చెప్తుంటే చంద్రబాబు నాయుడు గారు చెప్తారు చేయరని. తర్వాత నా ఊహ తెలిసిన తర్వాత నేను చూసా, రెండు వేల పద్నాలుగులో చెప్పాడు, ఆ మాటలు చెప్పాడు, చాలా చెప్పాడు, మీ అందరూ తెలుసు. కానీ చేసింది తర్వాత మళ్ళీ మనం గుడ్డిగా ఆయనకే ఓట్లేసేమని సూపర్ సిక్స్ పదహారు పథకాలు అనేసరికి ఆ సూపర్ సిక్స్ కాస్త పోయి సూపర్ సెవెన్ కి వచ్చింది. ఇప్పుడు మొన్న నరేంద్ర మోడీ అది పనిగా అమరావతి పిలిపించారు. ఏమక మొన్న మోడీ ఎందుకు పిలిచారు సార్ అమరావతికి? ప్రజల్ని మభ్య పెట్టేందుకంటే అమరావతి మళ్ళీ రీఓపెన్ చేస్తున్నాం, మళ్ళీ కడుతున్నాం. ఆల్రెడీ ఒకసారి కట్టేశాడు, మళ్ళీ రీ రీ కడుతున్నాం, మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాం అనమాట. మళ్ళీ కడుతున్నాం అని చెప్పారు. ఆయన తిరుపతి లడ్డు ఒకటి అడిగాడు గట్టిగా, మాకు ఇంత లడ్డు కావాలి, తిరుపతిలో ఉండే చిన్న లడ్డు అయింది, మాకు ఇంత లడ్డు కావాలని చెప్పని. నరేంద్ర మోడీ గారికి మన ఆంధ్రప్రదేశ్ నుంచి బాగా తెలుసు. అందుకే నా వచ్చేందంటే ఒక విక్స్ బిళ్ళ చేతికి చెల్లిపోయాడు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి.
ఈరోజు బీసీ కులగణన చేపడతాము అని నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో బిల్లు పెట్టడం అది కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఆహ్వానిస్తున్నది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీ కానీ రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో ఎన్నో సంవత్సరాలుగా ఆయన దీని మీద పోరాటాలు జరిపిన తర్వాత తెలంగాణలో మేము బీసీ జనగణన కులగణన అనేది నిర్వహించడం జరిగింది. దాని ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్ చెప్పినట్టు ఇవ్వడం జరిగింది. అలాగే కర్ణాటక కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయాలని కాంగ్రెస్ పార్టీ ముందుకొస్తే ఎక్కడ ఓట్ బ్యాంకులు జారిపోతాయని చెప్పేసి ఈరోజు నరేంద్ర మోడీ గారు చట్టాన్ని తీసుకువచ్చారు. కానీ ఒకటే అడుగుతున్నాం, మీకు నిబద్ధత అడుగుతున్నాం, మీరు దీని పట్ల ఏదో చట్టాలు తీసుకొచ్చాం, ఈరోజు మీ మీ మీద మాకు అపనమ్మకం ఉంది, అభద్రత ఉంది. ఎందుకు చెప్తున్నామంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజనప్పుడు ఏపీ బైఫర్కేషన్ యాక్ట్ తీసుకొచ్చింది. చట్టం తీసుకొని వస్తే ఈ రోజు ఆ చట్టము ఇంప్లిమెంట్ కావడం లేదు. ఎన్నో చట్టాలు, మహిళా రిజర్వేషన్ బిల్లు మేము చట్టం తెస్తామని చెప్పి తెచ్చామన్నారు, ఈరోజు అది ఇంప్లిమెంట్ కావడం లేదు. ప్రతి దానికి కాలయాపన, ప్రతి దానికి దాని మీద నిర్లక్ష్యం, ప్రతి దాన్ని ఏదో విధంగా దాటవేత ధోరణి ఈరోజు ఎన్డీఏ పార్టీ కానీ ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో కానీ అటు కేంద్రంలో కానీ దాటవేత ధోరణి ఉంది. ముఖ్యంగా మేము డిమాండ్ చేస్తున్నాం, ఈరోజు మీరు బీసీ కులగణన రిజర్వేషన్ పెంచుతామని మీరు చట్టం చేస్తామన్నారు.
ఈరోజు సుప్రీంకోర్టు యాభై శాతంకే లిమిట్ని విధించింది రిజర్వేషన్కి. దాన్ని బ్రేక్ చేయమని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. రాహుల్ గాంధీ గారు కూడా మీరు యాభై శాతం రిజర్వేషన్ ఆ యొక్క ఏదైతే ఉందో ఆ యొక్క మార్జిన్ని తీసివేయండి. బీసీలు ఎంత పర్సంటేజ్ ఉన్నారో మీ అందరి కాడ ఆల్రెడీ లెక్కలున్నాయి. దాని ప్రకారం వాళ్ళ వాటాలు ఎవరైతే బీద, బడుగు, బలహీన ఎవరైతే ఉన్నారో ఈ యొక్క అల్పసంఖ్యాక వర్గాలైనటువంటి బీసీ కులాలకి న్యాయం చేయాలి. వారికి న్యాయం జరిగేంత వరకు కాంగ్రెస్ పార్టీ పోరాడుతుందని తెలియజేస్తున్నారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.